హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న, మీ అందరికీ చూపిస్తున్న ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు రీసెంట్ది కాదనమాట, ఇంతకుముందు వీడియో. అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, అప్పుడు షూట్ చేయలేదు నేను. నా దగ్గర సెల్ అలా అందుబాటులో లేనందువల్ల ఆ వీడియో అలానే ఉందని ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక్కడ చూడండి, స్వామీజీలకు మాతాజీలకు అందరికీ కూడా సన్మానం చేస్తున్నాము. అక్కడ లేడీస్ వచ్చారు చూడండి, కొంతమంది మాతాజీలు వచ్చారు. అంటే ఆధ్యాత్మికవేత్తలు స్త్రీలకైతే నా చేతులు నేను నా ద్వారా అయితే సన్మానం చేయించారు. అక్కడ శాలువా కప్పి పూలమాలలు వేసి సత్కరిస్తున్నాను నేనైతే. ఇంకా మగవాళ్ళు వచ్చారు కదండి, జెంట్స్ అందరికీ కూడా ఇంకా వేరే సార్ వాళ్ళు ఆ ఊరి వాళ్ళు అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ అసలు ఏం జరుగుతుందని చెప్పడం లేదు కదా నేనైతే. శ్రీరామకృష్ణ మందిరం ఇది అయితే వార్షికోత్సవ వేడుకలు చేస్తున్నారనమాట. అక్కడ మైక్ పట్టుకొని మాట్లాడుతున్నారు చూడండి. ఆ సార్ వచ్చేసి తిరుమలయ్య సార్, వారే చేస్తున్నారనమాట. ఇక్కడ శ్రీరామకృష్ణ మందిరాన్ని కట్టించారు సార్ వాళ్ళే అంతా ఇక్కడ చేస్తున్నారు బాగా. ఇక్కడంతా ఆధ్యాత్మికవేత్తలు పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. నేను కోడుమూరు శ్రీరామకృష్ణ సేవ సమితిని రన్ చేశాను. ప్రెసిడెంట్గా ఉండి నేను 15 సంవత్సరాలుగా అయితే బ్రహ్మాండంగా రన్ చేశాను. ఇప్పటికీ నాకు శ్రీరామకృష్ణ మఠం వాళ్ళందరితోని కూడా సంబంధాలు, అన్ని అనుబంధాలు ఉండి 18 సంవత్సరాలు కావస్తుంది దాదాపుగా. స్వామీజీలు వచ్చారనమాట ఇక్కడ. శ్రీ రామకృష్ణ పరమహంస, శారదామాత, స్వామి వివేకానంద తెలిసే ఉంటారు కదండి అందరికీ, అదే అనమాట. అక్కడ చూసినటువంటి పైన బోర్డు కనిపిస్తుంది, శ్రీరామకృష్ణ పరమహంస. లోపల గర్భాలయంలో స్వామీజీ గారు ఉన్నారనమాట. స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు. ఇక్కడ వార్షికోత్సవం అనమాట ఇప్పుడు జరుగుతున్నది. అక్కడ మెరూన్ కలర్ షర్ట్ వేసుకుని ఉన్నారు చూడండి. ఆ సార్ వచ్చేసి కర్నూలు శ్రీరామకృష్ణ సేవ సమితి కోఆర్డినేటర్గా అప్పుడు ఉన్నారనమాట సార్ అయితే. ఇప్పుడు ఇంకా వేరే పొజిషన్లో ఉన్నారులేండి. శరత్ చంద్ర సార్ వారు మా సారే అనమాట. అక్కడ త్రిశూల పణి సార్ ఉన్నారు. రాయలసీమ శ్రీరామకృష్ణ పరమహంస స్వామి వివేకానంద భావ ప్రచార పరిషత్ కన్వీనర్ సార్ అనమాట. అక్కడ ఉన్నది వైట్ షర్టు వైట్ ప్యాంట్ వేసుకుని చూడండి, నాగ త్రిశూల పండు సార్ గారు. ఆ సార్ గారు ఇప్పుడు లేరు అసలుకి. అక్కడ వస్తున్నారు స్వామీజీ గారు చూడండి. కడప శ్రీరామకృష్ణ మఠం మహారాజు గారు స్వామి సన్నివాసానంద మహారాజ్ గారు అయితే అక్కడ వచ్చారు చూడండి. ఇప్పుడు స్వామివారికి కూర్చోబెట్టి శాల్వ కప్పి సన్మానం చేస్తున్నారు. ఆ స్వామివారు కూడా నాకు చాలా బాగా పరిచయం అనమాట, తెలుసు మాకు. విజయవాడలో ఉన్నప్పుడు, కడపలో ఉన్నప్పుడు మేము కూడా అప్పుడు వెళ్ళి వచ్చాము. మా కోడుమూరు శ్రీరామకృష్ణ సేవా సమితికి స్వామీజీ గారు కూడా వచ్చారనమాట. ఇలాంటి అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా దగ్గర ఉన్న వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you for watching.